రోజు ఇక్కడ మా హనుమాన్ టెంపుల్ దగ్గర జెండా ఎగరవేయడం జరుగుతుంది చూడండి.
సత్తులు జరిగే లైవ్ వస్తుంది, టెలికాస్ట్ అది.
దూరం దూరం అమ్మా, దూరం జరిపే. ఉన్నాయి ఇంకా వస్తున్నాయి, ఇంకా ఏడు ఉన్నాయి, ఏడు ఉన్నాయి. తాత వస్తున్నావు, తాత కొడతాడా?
పోయినసారి కొట్టిండు కదా.
పెట్టిండు. జరుపు అవి జరుపు, పక్క జరుపు, దెబ్బలు తాకుతాయి కొట్టాలి. అబ్బా పోయినసారి నుంచి కొడుతుండు, అదేంది ఇప్పుడు రానే వచ్చింది మళ్ళా. ఇంకా ముక్క, ఇంకా చిన్న ముక్కది,
ఏ పట్టుకోర్రు మరి, పట్టుకోర్రి మరి.
చిన్న ముక్క, ఇంకా ముక్కది ముక్కది దెబ్బ తాకుతాయి. ఇక తాత మంచిది నువ్వు
<laughs>
తాత మంచి కొట్టు.
ఫోటో దిక్కు చూడకుండా కొట్టు.
ఇటు చూడు
ఇటు చూడు, ఫోటో అవుతున్నావు, ఇటు చూడు, ఇటు చూడు. ఒకటి ఒకటి ఒకటి
ఒకటే. ఇక
సరే.
ఇప్పుడు ఎవరు ఎంచుకొని కొట్టిండో దెబ్బ అది.
ఎవరు ఏమో బత్తాలు బత్తాలు బొక్కద్దా?
ఇక పెట్టుకోరు, పండుగ చేసుకోరా.
చూడు.
కాదు, కరోనా కొట్టిండు కదా, కరోనా పెట్టేసి ట్యూబ్లు ఇక.
ఆల్రెడీ లైవ్ టెలికాస్ట్ అవుతుంది.
లైట్ చేస్తానా?
మొన్ననే అన్నా ఇంకెన్ని రోజులు ఉంటావు అని. మంగళూరు. నేను ఇంకొక వేలు రెండు ఉన్నాయి కదా, ఇంకొకటి వేలు.
అక్కడ ఉండిపో నువ్వు, అక్కడ ఉండిపో నడు. కాళ్ళు ఉండు మందల నడు. అక్కడ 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 ఉండిపో.
అంతకుముందు హెడ్ మాస్టర్ ఉంటాను. ఇంకో ఫోటో ఉన్నది ఇంకా?
ఏ అసలు నేనే మర్చిపోయాను. నా ఫోన్ నిన్న ఖరాబ్ అయింది.
ఇంకో ఫోటో ఉంది కదా.
నిన్న రవి దగ్గర తీసుకున్నా, వార్త నేనే మర్చిపోయాను. ఆ పొద్దునే అది కట్టి అది చెప్పలేరా మీ సర్పంచ్ సార్ చేసిందని అనుకున్నా. అది ఒకటి ఒకటి ఇంకా చెల్లె పదే కాలం ఎన్ని ఇంకా.
అక్కడ ఉండు, అక్కడ ఉండిపో, అక్కడ ఉండిపో.
కొంచెం అది గడ్డి కొట్టి కొంచెం గడ్డి
జై నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా జలధి తరంగ శుభ శుభ ఆశిష మాగే జయ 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 హే జయ హే జయ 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 హే.
స్వతంత్ర దినోత్సవం. బోలో స్వతంత్ర భారత్ కి.
జై జై.
ఈ పొలం తీసుకుని
చూడండి ఫ్రెండ్స్, మా సంఘం ఆఫీస్ ముంగట ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది.
అలాగే ఈ పాలకి.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పి అందరిని.
రిపబ్లిక్ డే డెబ్బై ఆరో స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు మరి నల్లగొండ గ్రామంలో ముదిరాజ్ ముదిరాజ్ సంఘం వారు జెండా ఎగరడం జరిగింది.
ఆ, ఆ,
ఈ సందర్భంగా మనం రాజ్యాంగంలో పంతొమ్మిది డెబ్బై ఆరు స్వతంత్ర దినోత్సవం మరి రెండుసార్లు జరుపుకోవడం జరుగుతుంది.
ఆ,
ఒకసారి ఆగస్టు పంద్ర ఆగస్టు, ఇంకోటి ఛబ్బీస్ జనవరి రోజున జెండా ఎగరడం జరుగుతుంది.
ఆ, ఆ.
అందరికీ డెబ్బై ఆరో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Okay, thanks. రా.